రేవంత్ రెడ్డి నేతృత్వంలో గారడీ ప్రభుత్వం కొనసాగుతోందని, 6 అబద్ధాలు 66 హామీలతో ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిందని, తెలంగాణలో మార్పు బిజెపితోనే సాధ్యమవుతుందని ఆ పార్టీ మాజీ ఎంపీ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూర నర్సయ్య గౌడ్ అన్నారు. గురువారం తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో బీజేపీ మండల పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలపై మండల కేంద్ర తెలంగాణ తల్లి చౌరస్తా వద్ద బీజేపీ మండల పార్టీ ఆధ్వర్యంలో సభ నిర్వహించారు. ఇట్టి సభకు ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎంపీ నర్సయ్య గౌడ్ మాట్లాడారు.
ఉన్నది పోయింది, అసలు పోయింది, కొసలు పోయింది, మొత్తం పోయింది. రైతు బంధు లేదు. ఇప్పుడు 3 కార్లు అయింది పంట వచ్చి, ఇంతవరకు ఉందా? రైతు రుణమాఫీ 33,000 కోట్లు లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టే చెప్పిండు, అయిందా? 40-30% కూడా కాలే. మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ దోసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళకి వచ్చింది ఒక్కటి మాత్రం వచ్చింది, ఇల్లు కొలగొట్టుడు మాత్రం వచ్చింది. వీళ్ళు చేసేది ఏంటంటే ఇల్లు కొలగొట్టుకోడు. పేద ఇల్లు ఉంటే రోజు 4 ఇళ్ళు కూలబెట్టకుంటే ముఖ్యమంత్రికి నిలబట్టదు. 4 ఊళ్ళు కూల్తే గానీ నిద్రపట్టదు. ఇంకా మీ దగ్గర అదే వస్తుంది బుల్డోజర్ తీసుకొని ఉంది కదా ఇంత పైన కట్టిండి.